ChandamamaKathalu సాటి వారి ఎదలు దాచు నీడలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇంకొక కొత్త కథ తెలుసుకుందాము. ఈరోజు కథ పేరు వడ్డీ పద్దులు. కనకశెట్టి అనే ఆయన పెద్ద వడ్డీ వ్యాపారి. ఆయన వద్ద నరసింహం అనే యువకుడు వడ్డీ పద్దులు చూస్తూ ఉండేవాడు. చాలా నమ్మకంగా పనిచేసే నరసింహానికి ఒక జమీందారు దివాణంలో అధిక వేతనం మీద పని దొరకడంతో కనకశెట్టి వద్ద పని మానేసి వెళ్ళిపోయాడు. ఆ తరువాత చాలా కాలం వరకు కనకశెట్టికి ఎంత ప్రయత్నించినా పద్దులు రాయడానికి సరి అయిన వాడు దొరకలేదు. ఆయనకు అటు వడ్డీ వ్యాపారం, ఇటు పద్దులు రాయటం అనేది చూసుకోవడం చాలా ఇబ్బందిగా అయ్యింది. ఈ సంగతి విన్న పాత గుమాస్తా నరసింహం ఇద్దరు యువకులను కనకశెట్టి వద్దకు పంపించి వారిలో ఒకరిని పనిలోకి తీసుకోమన్నాడు. నరసింహం పంపిన రామచంద్రం, గోవిందం అనే ఆ ఇద్దరు యువకులను కనకశెట్టి చూసి, మీ ఇద్దరికీ నేను రాసుకున్న రెండు పద్దు పుస్తకాలిస్తాను. వాటిలో ఉన్న పద్దులను జాగ్రత్తగా చూసి ఏవైనా తప్పు లెక్కలు ఉంటే నాకు చెప్పండి అని అన్నాడు. ఆయన లోపలి గదిలోకి వెళ్ళి రెండు పద్దు పుస్తకాలు తెచ్చి ఇద్దరికీ చెరొకటి ఇస్తూ, రేపు సాయంకానికల్లా వీటిలోని పద్దులను చూసి నాకు అప్పజెప్పాలి, సరేనా అన్నాడు. రామచంద్రం, గోవిందం సరేనని తల ఊపి అతని దగ్గర నుంచి పుస్తకాలను తీసుకుపోయారు. ఆ మరునాటి సాయంత్రం ఇద్దరూ పద్దు పుస్తకాలతో తిరిగి వచ్చి కనకశెట్టికి ఇచ్చారు. కనకశెట్టి చిన్నగా నవ్వుతూ రామచంద్రం కేసి చూసి, నా పద్దులలో ఏమైనా తప్పులు నీకు కనిపించాయా అని అడిగాడు. అందుకు రామచంద్రం, చాలా వరకు పద్దులు సరిగానే ఉన్నాయండి, కానీ నలుగురు బాకీదారుల విషయంలో మీరు పొరపాటున తక్కువ వడ్డీ కట్టారు. అలాగే పొరపాటున మరొక ఐదు మందికి ఎక్కువ వడ్డీ వేశారు అని అన్నాడు. సరే, నీకిచ్చిన పద్దు పుస్తకం సంగతేమిటి అని కనకశెట్టి గోవిందాన్ని ప్రశ్నించాడు. అయ్యా, మీరు నాకిచ్చిన పుస్తకంలో పద్దులన్నీ ముగ్గురు వ్యక్తుల విషయంలో తప్ప మిగతావన్నీ సరిగ్గానే ఉన్నాయి. ఆ ముగ్గురికి సంబంధించిన లెక్కల్లో మీరొక పొరపాటు చేశారు అని అన్నాడు గోవిందం వినయంగా. ఏమిటి, నేను పొరపాటు చేయడమా? ఆశ్చర్యంగా ఉంది. అయినా ఏంటా పొరపాటు అని అడిగాడు కనకశెట్టి.
వాళ్ల అప్పులకు మీరు తక్కువ వడ్డీ కట్టారండి అన్నాడు గోవిందం. అలాగా అంటూ కనకశెట్టి చిరునవ్వు నవ్వి రామచంద్రంతో, మరేం అనుకోకు, నువ్వు మరెక్కడైనా ఉద్యోగ ప్రయత్నం చెయ్యి. అంత ఫలించకపోతే మరొకసారి నాకు కనపడు. ఈ లోపల నేను మా పాత గుమాస్తా నరసింహంతో ఒకసారి మాట్లాడుతాను అని అన్నాడు. రామచంద్రం వెళ్ళిపోగానే ఆయన గోవిందం కేసి తల తిప్పి, నువ్వు చెప్పిన ఆ పొరపాటు సంగతి నిజమే, కాని అదే పద్దు పుస్తకంలో నలుగురు వ్యక్తులకు నేను ఎక్కువ వడ్డీ వేశాను. ఆ సంగతి నువ్వు గమనించలేదా అని అడిగాడు. అయ్యా, పొరపాటున ఎక్కువ వడ్డీ వేయడం వల్ల మనకైతే నష్టం లేదు కదా. అంతేకాక మన దగ్గర వడ్డీకి డబ్బు తీసుకున్న వాళ్ళు తిరిగి మనం చెప్పిన వడ్డీని లెక్కలేసుకుని సరిచూసుకుంటారు. అప్పుడు పొరపాటు గుర్తించి వాళ్లే మనల్ని అడుగుతారు అని అన్నాడు గోవిందం. ఒకవేళ వాళ్ళు ఆ పొరపాటు తెలుసుకోలేకపోతే అని ప్రశ్నించాడు కనకశెట్టి. ఆ ప్రశ్నకు గోవిందం నవ్వి, అప్పు తీసుకున్న వాళ్ళెవ్వరూ అది చెల్లించేటప్పుడు అజాగ్రత్తగా ఉండరు. ఒకవేళ వాళ్ళు అడగకపోతే ఆ ఎక్కువ డబ్బు వడ్డీ వచ్చింది మనకి లాభమే అవుతుంది కదా. అందువల్లనే ఆ పొరపాటు గమనించి కూడా నేను తమకు చెప్పకుండా ఊరుకున్నాను అని అన్నాడు. బాగానే ఉంది, మరి నేను చేసిన తక్కువ వడ్డీ సంగతి మాత్రం ఎందుకు చెప్పావు నాకు అని అడిగాడు కనకశెట్టి ఆశ్చర్యంగా. మనం పొరపాటు కొద్దీ అప్పు తీసుకున్న వాళ్ళ నుంచి అనుకున్న వడ్డీ కాక తక్కువ తీసుకోవటం మనకు నష్టమే కదా. ఆ నష్టాన్ని వాళ్ళ నుంచి రాబట్టడం చాలా కష్టమైన పని. అందుచేతనే ఈ విషయాన్ని వెంటనే మీ దృష్టికి తీసుకువచ్చాను అని అన్నాడు గోవిందం. ఆ జవాబుకు కనకశెట్టి లోలోపల సంతోషిస్తూ, నువ్వు నా పాత గుమాస్తా నరసింహానికి ఏమాత్రం తీసిపోవు, రేపే వచ్చి పనిలో చేరు అని అన్నాడు.
నచ్చిందా ఈ కథ? తిరిగి ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాము. మా కథలు మీకు బాగున్నాయనిపిస్తే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.